గుమ్మంలో అడుగుల చప్పుడయింది. దాంతోపాటే చుట్టవాసన. తలెత్తి చూశాడు రవిచంద్ర. నల్లగా బలిష్టంగా ఆరడుగుల ఎత్తులో ఉన్నాడు. కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. చూడగానే గుండె అదిరే పర్సనాలిటీ. చేతిలో కూరగాయల సంచి. వచ్చినవాడు వంట మనిషి తిరుపతిగా గుర్తించడానికి అట్టేసేపు పట్టలేదు రవిచంద్రకి. నువ్వు వంట మనిషివి కదూ? అవును బాబు. మనిషి భయంకరంగా ఉన్న మాట మెత్తగానే ఉంది. ఇదేనా రావడం? నేను ఇంట్లోనే ఉంటాను బాబు. ఐసీ. పొద్దున్న మీ గదికొచ్చాను. మంచి నిద్రలో ఉన్నారు బాబు. పాలగ్లాసు పక్కన పెట్టి వెళ్ళాను చెప్పాడు. పాలు తెచ్చింది నువ్వేనా? క్రీగంట చూస్తూ అడిగాడు. ఈ ఇంట్లో నేను కాకపోతే ఇంకెవరు తెస్తారు బాబు? పాలు తాగారా? అడిగాడు ఆప్యాయంగా. ఆ. తిరుపతి వెళ్ళి బల్ల మీద గ్లాసు తీస్తుంటే ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. గ్లాసుని ఎవరో కనిపించని వ్యక్తి తీసుకువెళ్లడం తను కళ్లారా చూశాడు. కానీ ఇప్పుడది బల్ల మీదే ఉంది. అదెలా సాధ్యం? అయితే అది తన భ్రమ ఏమో, ఏమీ అర్థం కావడం లేదు. బదరీనారాయణ ఉండగా తను చెక్ చేయకపోవడం పొరపాటే. ఆయనకి చెప్పినప్పుడే చూడాల్సింది. స్నానం చేస్తారా? అడుగుతున్నాడు తిరుపతి. చేస్తాను. మాస్టర్ లేరా? బయటికి వెళ్లారు. ఎప్పుడొస్తారు? ఆయనకో సమయం అంటూ ఉండదు బాబు, రోగుల్ని చూడ్డానికి వెళతారు చెప్పాడు తిరుపతి. అతను కూరగాయల సంచిని గ్లాసుని తీసుకుని వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత తిరిగొచ్చాడు తిరుపతి. పదండి బాబు, బాత్రూంలో వేడినీళ్ళు పెట్టాను. అతను సోపు టవలు పట్టుకుని బయలుదేరబోతుంటే టిఫిన్ ఏం చేయమంటారు అడిగాడు. నన్ను అడుగుతావేం, నేనేం ఈ ఇంటికొచ్చిన చుట్టాన్ని కాదు. అయ్యగారు మిమ్మల్ని అడిగి చేయమని చెప్పారు. తనకంత ప్రాముఖ్యతని ఎందుకిస్తున్నాడు ఈ బద్రీనారాయణ? చెప్పరే బాబు. నీ ఇష్టం. ఒళ్ళు నొప్పులు బాగా ఉన్నాయి. వేడినీళ్ళు స్నానం చేస్తేనే గాని ఒళ్ళు స్వాధీనంలోకి రాదు. తిరుపతి వెంటరాగా అతను బాత్రూంలోకి వెళ్లి తలుపు మూసుకున్నాడు. వేడినీళ్ల బకెట్లోకి పంపు నీళ్లను తిప్పాడు. బట్టల్ని హ్యాంగర్కేసి టంబ్లర్తో నీళ్లని తలపై పోసుకున్నాడు. మొహంపైన చేతులకి బద్రీనారాయణ పూసిన పసరు ఎండిపోయి పెచ్చులు కట్టింది. సబ్బుని చేతిలోకి తీసుకుని తలరుద్దుకుంటున్నాడు. కాని బుర్రలో ఆలోచనలు మాత్రం సముద్ర కెరటాల్లా కొట్టుకుంటున్నాయి. ఈ ఇల్లు బాగా తెలుసనిపిస్తోంది. చాలాసార్లు అక్కడికొచ్చిన ఫీలింగ్ కలుగుతోంది. ఇంట్లో మనుషులే గుర్తురావడం లేదు. ఆ ఇంటికి తనకే ఉన్న అవినాభావ సంబంధం ఏమిటి? రామకిష్టాపురం రైల్వే గేట్, ఆ స్టేషన్ కూడా. ఆ ఊరినొకసారి చూడాలి. ఆ ఊళ్ళో తనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు తను రవిచంద్రేనా? తన పేరు అదేనా? తలకి ఏదైనా బలమైన దెబ్బ తగిలి మతిగాని భ్రమించిందా? అలాంటప్పుడు తను డాక్టర్ అన్న సంగతి తనకెలా తెలుస్తుంది? తను వైద్యం చేస్తున్నాడు. ఇంగ్లీషు, తెలుగు, హిందీ ధారాళంగా మాట్లాడగలుగుతాను. తను తనే డాక్టర్ రవిచంద్ర, నో డౌట్. తనపైన బద్రీనారాయణ అన్నట్టు కలల ప్రభావం ఉండుండాలి.
తనకొచ్చిన కలల్లో ఈ విచిత్రమైన వాతావరణాన్ని ఎప్పుడో యాదృచ్ఛికంగా చూసుండాలి. తను రికార్డు చేసిన క్యాసెట్స్ని వెంట తీసుకురాలేదు. అన్ని కలలు గుర్తుండవు. కొన్ని కలలు తెల్లవారేసరికి మరిచిపోవడం జరుగుతుంది. తను ఈ ఇంటిని, రైల్వే స్టేషన్ని కలలో చూసుండాలి. కానీ అలాంటి కల గురించి రికార్డు చేసిన సంగతి గుర్తురావడం లేదు. వెంట డైరీ మాత్రం తీసుకొచ్చాడు. అందులో చూడాలి. ఏయ్! ఉలిక్కి పడ్డాడు. ఆడగొంతు చెవి దగ్గర గుసగుసగా వినిపించింది. పక్కనే ఎవరో నిల్చున్నట్టుంది. నిన్నే. ఈసారి కలవరపాటుతో చుట్టూ చూశాడు రవిచంద్ర. వీపురుద్దనా? గుసగుసగా జీరాడుతోన్న కంఠస్వరం. గబాల్న తువ్వాల్ని చుట్టేసుకున్నాడు. చిన్నగా నవ్వు. ఎవరు నువ్వు? కోపంగా ప్రశ్నించాడు. నీ వీపు రుద్దాలి. ఎవరిని అడుగుతున్నావు? రవిచంద్ర మొండిగా అన్నాడు. నీకు తెలీదా? కేసులోంచి సబ్బుబిళ్ళ పైకి లేచింది. అతని వీపుపైన ఎవరో రుద్దుతున్నట్టు నురగతో కదులుతోంది. సన్నగా గాజుల చప్పుడు. వెన్నులోంచి చలి పుట్టుకొచ్చింది రవిచంద్రకి. అతని నోట్లోంచి మాట రావడం లేదిప్పుడు. అచేతనంగా స్టూల్ మీద కూలబడిపోయాడు. కనిపించని సున్నితమైన హస్తాలు వీపు పైనుంచి పొట్టపైన ఛాతిపైన సబ్బుతో రుద్దుతున్నాయి. మగ్గు నీళ్లలో మునిగింది. పైకి లేచి అతని తలపైనుంచి నీళ్లని వంపుతోంది. తలుపుని దబదబా బాదుతోన్న చప్పుడు. బాబుగారు, బాబుగారు! ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు రవిచంద్ర. చేతులతో స్పృశించి దివ్యానుభూతిని కలిగించిన ఆ అదృశ్య శక్తి ఏమైందిప్పుడు? సమ్మోహనంగా వింత అనుభూతికి లోనైన అతను పక్కన ఎవరూ కనిపించకపోయేసరికి అప్పుడే ఈ లోకంలోకొచ్చినట్టుగా కంగారు పడ్డాడు. బాబుగారు! తువ్వాల్ని చుట్టుకుని గబాల్న తలుపు తెరిచాడు రవిచంద్ర. ఎదురుగా తిరుపతి. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. చేతిలో కత్తుంది. దానికి రక్తం. రవిచంద్ర కంగారుగా చూశాడతన్ని. ఏం బాబూ, ఎంతసేపు ఏం చేస్తున్నారు? అడిగాడు. రవిచంద్రకి ఏం చెప్పాలో తెలియలేదు. తన అనుభూతిని గురించి గాని అనుభవాన్ని గురించి గాని అతనికి చెప్పి అడిగినా ప్రయోజనం లేదు. ఏమీ తెలీదంటాడు. బదరీనారాయణ ట్రైనింగ్లో మనిషి అంత తేలిగ్గా బయటపడతాడా? ఏం లేదు, చేతిలో కత్తేమిటి? అడిగాడు. కోడిని కోసాను బాబూ, ఈలాగా మీరేదో కేక పెట్టినట్టు అనిపిస్తే పరిగెత్తుకొచ్చాను చెప్పాడు తిరుపతి. నేనరిచానా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును బాబూ. సిగ్గేసింది. తనేదో భ్రమకి లోనవుతున్నాడు. నువ్వెళ్ళు అన్నాడు. బట్టలు నేను ఉతికేస్తాను చెప్పాడు తిరుపతి. సరే. భోజన సమయానికి బద్రీనారాయణ కూడా వచ్చాడు. ఇద్దరికీ వడ్డించాడు తిరుపతి. మాట్లాడకుండా భోజనం చేశారిద్దరు. బద్రీనారాయణకి ఎదురుగా కూర్చుని అడిగాడు రవిచంద్ర. నేనెప్పుడన్నా ఇంటికొచ్చానా? ఆశ్చర్యంగా చూశాడు బద్రీనారాయణ. నీకేమన్నా మతిపోయిందా? అదేం ప్రశ్న? మతే పోతోంది, పిచ్చిపట్టేలా ఉంది ఉక్రోషంగా అన్నాడు రవిచంద్ర. నువ్వు అనవసరంగా ఏవో ఊహించుకుంటున్నావు డాక్టర్, తీవ్ర స్వరంతో అన్నాడు బద్రీనారాయణ.
మీరెంతకాలంగా ఉంటున్నారిక్కడ? నా వయసు అరవై ఐదు సంవత్సరాలు చెప్పాడు బద్రీనారాయణ. అంటే? నేను పుట్టి పెరిగింది ఇక్కడే. సర్వీసు మధ్యలో కొన్ని సంవత్సరాలు ఇక్కడ లేను. ఆఖర్లో రిటైర్ అయింది ఈ ఊళ్ళోనే. అయితే ఈ ఇంట్లో ఏ వింతలు జరగలేదా? మళ్ళీ ఏమైంది? ఆతృతగా అడిగాడు బద్రీనారాయణ. చెప్పాడు రవిచంద్ర. బద్రీనారాయణ బ్రుకుటి ముడిపడింది. ముడిపడిన నొసట్లో మధ్య విభూతిరేఖ శివుడి మూడో కన్నులా కనిపిస్తోంది. డాక్టర్, నువ్వు నాకు చెప్పకు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. అతని మాటలకి రవిచంద్ర విస్తుపోయాడు. నన్నిక్కడ ఉండి ప్రజలకు సేవ చేయమన్నారు, ఇప్పుడు వెళ్ళిపోమని చెప్పడంలో గల ఆంతర్యం తెలుసుకోవచ్చా? వెటకారంగా అడిగాడు రవిచంద్ర. నీ మాటలు విన్నాక నా మనసెందుకో కీడు శంకిస్తోంది రవిచంద్ర. నువ్వు ఏదో ప్రమాదంలో పడబోతున్నావు, అందుకే వెళ్ళిపోమంటున్నాను తీవ్రంగా స్పందిస్తూ చెప్పాడు బదరీనారాయణ. రవిచంద్ర చిరునవ్వుతో చెప్పాడు. నేను వెళ్ళను. నీ మేలు కోరి చెబుతున్నాను డాక్టర్ అరిచాడు బదరీనారాయణ. లాభం లేదు మాస్టారు, నేను చాలా మొండివాణ్ణి, భయపడేవాణ్ణి కాదు. ఆ ప్రమాదం ఎవరి నుంచి వస్తుందో తెలుసుకుంటాను. ఈ మిస్టరీ ఏంటో నేను చూడాలి. దృఢమైన వైఖరి, అతనిలో ఆత్మవిశ్వాసం చూసి బద్రీనారాయణ భారంగా నిట్టూర్చాడు. సరే, నిన్నెలా కాపాడుకోవాలో నేను చూసుకుంటాను, కానీ ఒక్క షరతు. ఏంటి? నువ్వెప్పుడూ ఆ గదిలోకి మాత్రం వెళ్లకు. ఆ గదివైపు చూశాడు రవిచంద్ర. గది తలుపులు మూసున్నాయి. పెద్ద తాళం కప్ప రెండు కళ్ళు నోరులా భయంకరంగా కనిపించింది. అది తాళం కప్పలా లేదు, ఎవరిదో తల వేలాడుతున్నట్టుంది. బద్రీనారాయణ నిజరూపమేమిటో రవిచంద్రకు అర్థం కావడం లేదు. ఆయన మాటలు సూటిగా ఉన్నట్టు అనిపిస్తున్నా ఎందుకో నమ్మడానికి వీల్లేనట్టుగా కనిపిస్తున్నాయి. అదృశ్యంగా ఉండి తనని పలకరిస్తున్న స్త్రీ గురించి తెలుసుకోవాలంటే అది బద్రీనారాయణ ద్వారానే జరగాలి. కానీ ఆ విషయంలో అతను బయటపడడం లేదు. ఖచ్చితంగా ఆ అదృశ్య శక్తి గురించి అతనికి తెలిసే ఉంటుంది. స్వార్థం లేని మనిషి ఉంటాడా? నా అన్నవాళ్లు ఉన్నప్పుడు స్వార్థం మనిషిలో ప్రవేశించొచ్చు. కానీ ఒంటరివాడు అమాయక ప్రజల గురించి తపన చెందుతున్నట్టు కనిపిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. అది నిజమేనా? తనని ఆదరించిన తీరు చూశాక అది నమ్మక తప్పదు. ఏదో నిగూఢ రహస్యం ఉంది. దాన్ని బద్రీనారాయణ కప్పిపుచ్చుతున్నాడు అనడంలో మాత్రం ఏ విధమైన సందేహం లేదు. సిగరెట్ వెలిగించి తోటలోకొచ్చి కూర్చున్నాడు రవిచంద్ర. మామిడి చెట్లకి కాయలు వేలాడుతున్నాయి. కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, నేరేడు చెట్లు. ఆ తోట, చెట్లు అన్నీ తన ఊహలో కొత్తగా అనిపించడం లేదు. ఎప్పుడో చూసిన గుర్తు. ఆ మామిడి చెట్లు కాయల్ని తను కోసినట్లుగా అనిపిస్తోంది. కోసిన కాయల్ని ఎవరికో ఇచ్చేశాడు. ఎప్పుడో గుర్తుకు రావడం లేదు. తనకొచ్చే కలల ప్రభావం చేత అలా అనిపిస్తోందా? కానీ తను భ్రాంతి చెందుతున్నట్టు అనిపించడం లేదు.
ఉన్నట్టుండి ఒక కొబ్బరి చెట్టు గాలి తాకిడికి ఊగిపోతున్నట్టుగా ఊగడం మొదలుపెట్టింది. ఉక్కిరిబిక్కిరవుతూ దానికేసి చూడసాగాడు. తోటలో మిగిలిన చెట్లు నిశ్చలంగా ఉన్నాయి. వాటి ఆకుల్లో కూడా కదలికలేదు. కాని ఎన్నో ఏళ్ల వయసున్న ఆ కొబ్బరి చెట్టు ఒకటి ఊగుతూ ఊగుతూ అతను కూర్చున్న చోటు కొంగి అంతలోనే చివాలన పైకి లేచి నుంచుంది. ఆ విడ్డూరానికి అతను అవాక్కయ్యాడు. ఎవరికైనా చెబితే నమ్మే విషయం కాదు, గొప్ప మాయ. ఇప్పుడు మామిడి చెట్టు దగ్గర ఓ అస్పష్టమైన ఆకారం కనబడుతోంది. ఎవరో అమ్మాయి లంగా పరికిణి వేసుకుని మామిడికాయలు అందుకోవడానికి చెంగుని ఎగురుతోంది. అతనిలో టెన్షన్ పెరుగుతోంది. ఎవరు? గుర్తుపట్టడానికి ఆకారం స్పష్టంగా గోచరించడం లేదు. దగ్గరికి వెళ్ళి పట్టుకోవాలి. తనని వెంటాడుతున్న అదృశ్య రూపం ఆమెనా? కూర్చున్న చోటు నుంచి గబాలన లేచి అడుగు ముందుకు వేయబోయాడు ఆమెను పట్టుకోవడానికి. కాని బాబుగారు టీ తాగండి అన్న పిలుపుకి పక్కకు తిరిగాడు. పక్కగా తిరుపతి నిలబడున్నాడు టీ గ్లాస్తో. అతను ఎప్పుడు వచ్చింది అతడు గమనించలేదు. టీ గ్లాస్ అందుకుంటూ అతని ముఖంలోకి చూశాడు. తిరుపతి మామూలుగానే ఉన్నాడు. మామిడి చెట్టు దగ్గర ఎవరూ లేరిప్పుడు. తిరుపతి పిలిచాడు. చెప్పండి బాబు. నువ్విక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు? అడిగాడు రవిచంద్ర. చాలా కాలం నుంచి చెప్పాడు. అతను తెలివిగా సమాధానం చెప్పాడని రవిచంద్ర గ్రహించాడు. ఆ మామిడి చెట్టు దగ్గర నీకెవరైనా కనిపిస్తున్నారా? అడిగాడు రవిచంద్ర. ఒకసారి అటు చూసి నవ్వి, ఎవరూ లేరు బాబూ అన్నాడు తిరుపతి. నాకు మాత్రం అక్కడ మామిడికాయలు కోయడానికి ప్రయత్నిస్తున్న ఓ అమ్మాయి కనిపించింది. తిరుపతి గలగలా నవ్వాడు. భలే వారే బాబు, పట్టపగలే కలలు కంటున్నారు. అతని మాటలకి రవిచంద్రకి కోపమొచ్చినా సంభాళించుకున్నాడు. అయ్యగారు ముందే చెప్పారు మీరు విచిత్రంగా మాట్లాడతారని, పట్టించుకోవద్దని. విస్మయంగా చూశాడు రవిచంద్ర. నా మాటల్లో మీకెవరికీ విశ్వాసం లేదన్నమాట ఉద్రేకంగా అన్నాడు రవిచంద్ర. ఏం జరిగిందని బాబు అలా ఉద్రేకపడతారు? చల్లగా ఉంది, గాలి చూడు బాబు ఎంత హాయిగా ఉందో. తిరుపతిని ఈడ్చి చెంప పగలగొట్టాలనిపించింది అతనికి. చల్లగాలి చల్లగా హాయిగా ఉండకుండా వీడి ముఖంలా ఉంటుందా? ఆఖరికి వాడు కూడా తనని పిచ్చివాడి కింద జమకడుతున్నాడు. అనాలోచితంగానే అతని పాదాలపై రవిచంద్ర చూపు పడింది. అంతే, రవిచంద్ర నిలువుగుడ్లేసి చూశాడు. అడవి మనిషి పాదాల్లా వెడల్పుగా పొడుగ్గా పొదునుగా పెరిగిన గోళ్లు, ఆ పాదాలపైన నల్లని వెంట్రుకలు. కోటిలో ఒక్కడు కూడా అలాంటి పాదాలు ఉండడానికి వీల్లేదు. ఖాళీ గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయాడు తిరుపతి. అతనికి అంతర్లీనంగా అనిపిస్తోంది, తెలియకుండానే ఏదో వలయంలో చిక్కుకున్నట్టు. అంతలోనే ఏదో అలికిడి. పక్కనే ఏంటి ఆలోచన, ఏమీ అర్థం కావడం లేదు కదూ గుసగుసగా అడుగుతోంది ఓ కంఠం. జుత్తు పీక్కున్నాడు రవిచంద్ర. నాకు పిచ్చి పట్టిస్తున్నావు, నువ్వెవరో నాకు చెప్పు, లేకపోతే కనిపించు అరిచాడు. అతని మాటలకి ఓ నవ్వు తరంగంలా తేలిపోయింది. ఎందుకా నవ్వు? నీకు ముక్కు మీద కోపం ఇప్పుడు కూడా పోలేదు. పొక్కుమని నవ్వు. You bloody! చివాలన లేచి నుంచున్నాడు. ఎవరిని తిడుతున్నావు? బద్రీనారాయణ వచ్చాడు, నుదుట పట్టిన చిరుచెమటని కర్చీఫ్తో తుడుచుకుంటూ.
ఏం లేదు చెప్పాడు. మళ్ళీ ఏదైనా కలొచ్చుంటుంది తాపీగా అన్నాడు బద్రీనారాయణ. ఆయన కేసి నిర్వికారంగా చూశాడు రవిచంద్ర. తేజస్సుతో నిండిన ముఖం, అతనిలో ఓ సాధు పొంగవుడు కనిపిస్తున్నాడు. మాస్టారు, మీరు నాకో సాయం చేయగలరా? అభ్యర్థిస్తున్నట్టుగా అడిగాడు రవిచంద్ర. నీకు కలలు రాకుండా ఆపాలి అంతేగా? రవిచంద్రకి ఎక్కడలేని ఆశ్చర్యం కలిగింది. తన మనసులో మాట ఆయన గ్రహించాడు. అతనిలో ఖచ్చితంగా ఏదో మంత్రశక్తి ఉండి తీరాలి, లేకపోతే మాటల్లో చేతల్లో ఎందుకలా ఉంటాడు? అవును మాస్టారు, నాకొచ్చే కలల గురించి కాక అసలు కలల వల్ల లాభమేమిటి, అవి ఎందుకొస్తాయి అని నేను పరిశోధన చేయదలుచుకున్నాను. కానీ ఇప్పుడు నాకు కలలంటే భయంగా ఉంది. వాటి వల్ల లాభం లేకపోగా నష్టం కలుగుతోంది. నిన్న రైల్లో. తెలుసు. అతని సమాధానానికి సిగ్గుతో తల వంచుకున్నాడు రవిచంద్ర. అందుకే అర్థిస్తున్నాను, నాకు ఈ కలలు రాకుండా ఆపలేరా? ఆపగలను, కానీ నీకు కలలు రావాలి. మాస్టారు. అవును డాక్టర్, ఆ కలలకి నీ జీవితానికి ఓ లింక్ ఉంది. మీ మాటలు నాకు అర్థం కావడం లేదు. నీకు అర్థం కానక్కర్లేదు. అసలు ఈ రామకృష్ణాపురానికి నీకు చొక్కదరు, అందుకే తక్షణం వెళ్ళిపోమన్నాను సీరియస్గా అన్నాడు బద్రీనారాయణ. అసలు విషయం చెప్పండి, ముందు ముందు నీకే తెలుస్తుంది. ఆయన మాటలకు ఉక్రోషం వచ్చి ముక్కుపుటాలు ఎగరేశాడు రవిచంద్ర. నాకు పిచ్చి పడుతోంది అన్నాడు మెల్లగా. అప్పుడే పిచ్చి పడితే నువ్వేం సాధించగలవు? రెండు చేతులెత్తి నమస్కారం చేయాలనుకున్నాడు రవిచంద్ర విసుగ్గా, కోపంగా. కోపమొచ్చింది కదూ? బద్రీనారాయణ అడుగుతున్నాడు. ఇదో గోల, మనసులో ఏముందో ఇట్టే తెలుసుకుంటున్నాడు, అందుకే అన్నాడు. అయ్యా మాస్టారు, వయసు పెరగడం చేత మీరిలా మాట్లాడుతున్నారో లేక అతి తెలివిగా మాట్లాడుతున్నా అర్థం కావడం లేదు. బద్రీనారాయణ చిరునవ్వు నవ్వాడు. నా వయసెంతో నీకిదివరకే చెప్పాను, కానీ నాకు చాదస్తం రాలేదు. అతి తెలివి నీ దగ్గర ప్రదర్శించి మార్కులు సంపాదించి ఏం చేసుకోవాలి నేను? నీకు ఏ ప్రమాదం సంభవించకూడదనే నా ఆరాటం, నిన్ను కాపాడాలనే నా ప్రయత్నం. సరే, నేను కాస్త బయటకు వెళ్ళి ఊరు చూసొస్తాను. భలేవాడివే, ఇప్పుడెందుకు? మొహం వాచిపోయి నువ్వు దెబ్బలు తిన్న డాక్టర్వి అని తెలిస్తే రోగులు నీ దగ్గరికి రారు, ముఖ్యంగా ఆడవాళ్లు నవ్వాడు. కావాలనే తన బలహీనతని ఎత్తి చూపడానికి అలా అన్నాడని రవిచంద్ర గ్రహించాడు. చూడు డాక్టర్, నువ్వు పగలు ఎక్కడికైనా వెళ్ళు, కానీ రాత్రుళ్ళు బయటకు వెళ్లకు. ఏమవుతుంది? ఈ రామకిట్టాపురంలో నీకు సుఖం ఉండదు. నా మాట విని వెళ్ళిపోకూడదు. అతను మళ్ళీ మొదటికొచ్చాడు. రవిచంద్రకి ఎక్కడలేని చికాకు కలిగింది. మాస్టారు, మళ్ళీ మొదటికే వస్తున్నారు. నేను పిరికివాణ్ణి కాదు. అదృశ్యంగా నన్ను వెంటాడుతోన్న స్త్రీనే నేను లెక్క చేయలేదు. అతని మాటలకి బద్రీనారాయణ పెళ్ళుమని నవ్వాడు. మాస్టారు, నేను పువ్వులపాలెం నుంచి రాలేదు. ఇందులో ఖచ్చితంగా మీకు తెలిసిన రహస్యమేదో ఉంది. మీరు చెప్పడం లేదు. చెప్పమని నేను బలవంతం చేయను.
బదరీనారాయణ వెంటనే మాట్లాడలేదు. నొసలు చిట్లించాడు. నేను మీకు కృతజ్ఞుణ్ణి. నేనెవరో తెలియకపోయినా నన్ను ఆదుకున్నారు, సేవ చేశారు, ఆతిథ్యమిస్తున్నారు. నన్నిక్కడ ఉండనివ్వడానికి అంగీకారాన్ని తెలిపారు. క్షమించండి అన్నాడు వినయం ఉట్టిపడేలా. అంత మాటెందుకులే నిర్లక్ష్యంగా అన్నాడు బదిరీనారాయణ. చీకటి పడుతోంది. రకరకాల పక్షులు ఆ తోటలో చెట్లపైకి చేరుతున్నాయి. తిరుపతి ఇంట్లో దీపాలు వెలిగించాడు. భోంచేద్దుగాని పద అన్నాడు బదిరీనారాయణ. నాకు ఆకలిగా లేదు చెప్పాడు రవిచంద్ర. చిరునవ్వుతో చూశాడు బదిరీనారాయణ. అలిగావా? బుజ్జగింపుగా అడిగాడు. మీ దగ్గర అలిగేంత చనువు నాకెక్కడిది? నాకు నిజంగానే ఆకలిగా లేదు. పడుకునే ముందు ఓ గ్లాస్ పాలు తాగుతాను. నీ ఇష్టం. ఆకలేస్తే మాత్రం భోంచెయ్యి, అన్నీ బలమీదే పెడతాడు తిరుపతి. అలాగే. మానవత్వం అనేదానికి ప్రతీకలా కనిపిస్తున్నాడు బదిరీనారాయణ. లేకపోతే తనెవరు? తననెందుకు ఆదరిస్తున్నాడు? కాకపోతే మాటల్లో కొరుకుతనం, తిరకాసు నచ్చడం లేదు. ఏది ఏమైనా తను నిర్ణయానికి వెంటనే రాకూడదు. ఏ పుట్టలో ఏ పాముందో. డాబా మీదకి వెళ్ళి కూర్చుంటాను అన్నాడు రవిచంద్ర. వెళ్ళు, కానీ ఎక్కువసేపు కూర్చోకు. మళ్ళీ విసుగ్గా చూశాడు రవిచంద్ర. ఏమవుతుంది? ఎక్కడలేని చికాకుతో అడిగాడు. నీకు మంచిది కాదు. రవిచంద్రకి నవ్వు కోపం రెండూ వస్తున్నాయి. అయ్యా, మీకో నమస్కారం. మీ మాటలతో నన్ను చంపేస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి నాకేదో ప్రమాదం జరిగిపోతుందని హెచ్చరిస్తారెందుకు? నీకిప్పుడు ఏం చెప్పినా అర్థం కాదు. ఆ మాటలే అతన్ని మరింత టెన్షన్కి గురిచేస్తున్నాయి. ఇంటికి నైరుతి దిశగా ఉన్న మెట్లెక్కి మిద్ది మీదకు వెళ్ళాడు. తూర్పు గాలి తిరిగింది. చంద్రోదయమవుతోంది. పున్నాగమల్లి పరిమళాలు వెదజల్లడం ప్రారంభించింది. తనని మాటల గారడిలో పెట్టి పజిల్ చేస్తున్నాడా బదిరీనారాయణ? ప్రతి మాటలోనూ తనకేదో ప్రమాదం జరిగిపోతుందంటాడు. ఎందుకు జరుగుతుంది? తని ఊరి కొత్త. రావాలని రాలేదు. తనింకా ఊర్లో ఎవరికీ తెలీదు. అలాంటప్పుడు తనకి శత్రువులు ఎవరుంటారు? అదీకాక ఎవరికైనా తనకి ప్రమాదాన్ని కలిగిస్తే కలిగే లాభమేమిటి? ఏమో, ఎందుకో ఆ ఊరు తనకి తెలిసినట్టుగా అనిపిస్తోంది. తనని వెంటాడే అదృశ్య శక్తి ఇవన్నీ చూస్తుంటే బదిరీనారాయణ మాటల్ని నమ్మాలేమో అనిపిస్తోంది. Some link. మొత్తం కథకే ఏదో రహస్యం ఇముడుందని మాత్రం గ్రహించాడు రవిచంద్ర. ఎలాంటి భయంకరమైన ప్రమాదాన్నైనా ఎదుర్కోవాలని అతను నిశ్చయించుకున్నాడు. ఊరు చూడాలి. తను డాక్టర్నన్న సంగతి అందరికీ తెలియాలి. కాకతాళీయంగా వచ్చి పడిన ఈ రామకృష్ణాపురం నుండి మామూలుగా మాత్రం తిరిగి వెళ్లకూడదు. మెట్లపైన చప్పుడైంది. ఓ చాప దిండు తీసుకొచ్చాడు తిరుపతి. పాలు తీసుకుంటానన్నారట. అవును. ఇప్పుడు తెమ్మంటారా? ఆ. మీకిష్టమని గోంగూర మాంసం వండాను, తినకూడదు? రవిచంద్ర నిర్ఘాంతపోయాడు. తనకి గోంగూర మాంసం ఇష్టమని అతనికెలా తెలుసు? అంతా గందరగోళంగా ఉంది. నాకా కూర ఇష్టమని నేను నీకు చెప్పలేదే. అయ్యగారు చెప్పారు. ముక్తసరిగా తన ఇష్టాయిష్టాలేమిటో కూడా ఆయనకి తెలుసన్నమాట. సరే, కాసేపు చల్లగాలికి పడుకుంటాను, ముందు పాలు తీసుకురా. తిరుపతి వెళ్ళిపోయాడు.
అసలే నీరసంగా ఉంది. పాలు తాగితే కాస్తంత ఓపికొస్తుంది. పాల గ్లాసు తెచ్చి అతని పక్కన పెట్టి వెళ్ళిపోయాడు తిరుపతి. పాల గ్లాసు చేతిలోకి అందుకున్నాడు. ఏయ్ గుసగుసగా పిలుపు. చుట్టూ చూశాడు. పాలు సగం నాకివ్వాలని మర్చిపోయావా? తాగు, నేనే వద్దంలేదు అన్నాడు గ్లాసు కింద పెట్టి రవిచంద్ర. మరు నిమిషం గ్లాసు పైకి లేచింది. గ్లాసులు పెదవుల దగ్గరికి తీసుకుంటున్నట్టు వంపు తిరుగుతోంది. గుటకలు వేస్తున్న చిన్న శబ్దం. కొద్ది క్షణాల తర్వాత ఆ గ్లాసుని ఎవరో అతని నోటికి అందిస్తున్నట్టుగా ముందుకొచ్చింది. తాగు. గ్లాసులో చూశాడు. గ్లాసులో పాలు సగం ఉన్నాయి. ఆశ్చర్యం. ఎంగిలివని చూస్తున్నావా? అతను ఏమీ మాట్లాడకుండా వెంటనే గ్లాసునందుకుని అందులో పాల్ని గటగటా తాగేశాడు. తాగుతూ రెండు చేతులతో ఎదుటి వ్యక్తిని పట్టుకోవాలని చూశాడు. ఏం లాభం, చేతులు గాల్లోనే ఆడుతున్నాయి. తల కింద చేతులు పెట్టుకుని వెల్లకిల్లా పడుకున్నాడు. పున్నాగమల్లి పరిమళం అతని ముక్కుపుటాల్ని తాకుతోంది. అకస్మాత్తుగా ఏదో మైకం ఆవహిస్తున్నట్టుగా కళ్ళు బరువుగా మూతలు పడసాగాయి. అప్రయత్నంగా తల కింద పెట్టుకున్న అతని చేతులు గుండెల మీద పడ్డాయి. అతని గుండె బరువెక్కింది. ఏయ్ నిన్నే, నీకోసం నేనొస్తే నంగనాచిలా పడుకుంటావా? ఇలాంటి వెన్నెల్లో నీతో గడపాలని ఎన్నాళ్ళ నుంచి ఎదురుచూస్తున్నానో తెలుసా? ఎవరో కూడదీసుకున్నట్టుగా కదిలాడు రవిచంద్ర. లేమ్మా బ్రతిమాలుతున్నట్టుగా జీరస్వరం. ఎవరో కుదిపినట్టుగా కదిలాడు రవిచంద్ర. లేమ్మా బతిమాలుతున్నట్టుగా జీరస్వరం. ఆ కంఠస్వరం అతనికి మాత్రమే వినిపించేలా ఉంది. గాజులు కాలిపట్టాల చప్పుడు. మెల్లగా లేచి కూర్చున్నాడు రవిచంద్ర. రా, నిన్నే. అతనికి చాలా సమీపం నుంచి వినిపిస్తోంది. అతను లేచి నిలబడ్డాడు. మెట్లపైన అస్పష్టమైన ఆకారం. తెల్లచీర, జుత్తు విరబోసుకుని మొహాన ఎర్రని బొట్టు, విరబూసిన జాజిపూలు తలలో. ఆమె ఎవరో స్పష్టంగా కనిపించడం లేదు. కనిపించకుండా తనని పలకరించేది ఆమెనా? పొగమంచులా కనిపిస్తోంది. అలలా గాలిలో తేలిపోతోంది. రవిచంద్ర డాబా మెట్లు దిగాడు. ఆ ఆకారాన్ని అనుసరిస్తున్నాడు. ఆ ఆకారం ఎటు వెళితే అటే వెళుతున్నాడు. ఇల్లు దాటి సాగిసాగి ఓ పెద్ద బంగ్లా గేటుని సమీపించింది ఆ ఆకారం. ఆ గేటుని తెరవకుండానే ఆకారం లోపలికి వెళ్లి అదృశ్యమైంది. తను వెళ్లాలని ప్రయత్నించాడు. ఫలితంగా తలుపుకి తగిలి తల బొప్పి కట్టింది. రవిచంద్రకి ఒక్కసారిగా మైకం విడిపోయింది. ఎవరో తనని చేయి పట్టుకున్నట్టు చూశాడు. బద్రీనారాయణ. నేను చెప్పినా వినలేదు, బయటకెందుకొచ్చావు? కోపంగా అడిగాడు బద్రీనారాయణ. మాస్టారు, నేనిక్కడికి ఎలా వచ్చాను? నాకు కళ్ళొస్తాయే తప్ప నిద్రలో నడిచే అలవాట్లేదు.
నీకు అలవాట్లేదు, నాకు తెలుసా సంగతి. నేను ఓ అమ్మాయిని చూశాను, అది భ్రమ కాదుగా? నువ్వు చూసింది నిజమే. అతని మాటలకు అదిరిపడ్డాడు రవిచంద్ర. నీకెలా తెలుసు? నువ్వే చెప్పావుగా, ఇంకెప్పుడు ఇలా రాత్రులు బయటికి వెళ్లకు అని అతని చేయి పట్టుకుని నడిపిస్తుంటే రవిచంద్ర వెనక్కి తిరిగి చూశాడు. నిర్మానుష్యంగా ఉందక్కడ. కీచురాళ్ల మోత, మిణుగురులు గాలిలో ఎగురుతున్నాయి. అంత భయంకరమైన వాతావరణం. గదిలో చిమ్నీ వెలుగుతోంది. మంచం మీద నిద్రపట్టక అటు ఇటు కదులుతున్నాడు రవిచంద్ర. అర్ధరాత్రి దాటింది. నీరవ నిశీదిలో కుక్కలు మోరలెత్తి ఏడుస్తున్నాయి. ఏదో పక్షి వికృతంగా కూసింది. ఆ అల్పజీవుల రోదనకి కారణం ప్రేతాత్మ ఆగమనం కాదు కదా? దెయ్యాలున్నాయా? మొదటిసారిగా అనుమానం కలిగింది రవిచంద్రకి. తను డాక్టరయుండి దెయ్యాలు ఉన్నాయేమోనని ఆలోచించడం హాస్యాస్పదం అవుతుంది. కానీ అనుభవపూర్వకంగా చూశాక సందిగ్ధంలో పడ్డాడు. బద్రీనారాయణ, తిరుపతి కూడా తన మాటల్ని వేళకోళంగా తీసుకుంటున్నారు. తను మాత్రమే ఆమె గొంతుని వినగలుగుతున్నాడు. పొగమంచులా ఉన్న అస్పష్టమైన ఆమె ఆకృతిని చూశాడు. ఈ అనుభవాన్ని పొందింది తనొక్కడేనా? ఆమె గొంతుని విన్నవారు కాని, ఆకృతిని చూసిన వాళ్ళు కాని, ఆమె చర్యల్ని గమనించిన వాళ్ళు గాని లేరా? నిజానికి తన స్థితిలో మరొకళ్ళుంటే గుండె పగిలి చచ్చేవారు. భయం, ప్రాణభీతితోనే మనిషికి భయం కలుగుతుంది. చావంటే అలాంటి మనిషికన్నా భయమే. చావు మనిషికి అనివార్యం. ఎప్పుడో ఒకప్పుడు అది తప్పదు. అలాంటి చావుని లెక్క చేయకపోతే ఎలాంటి సమస్యనైనా ప్రతిఘటించొచ్చు. కానీ మనిషి ఆలోచన, ప్రవర్తన అందుకు భిన్నంగా ఉంటుంది. కారణం కేవలం భయం అంతే. కిటికీలోంచి చల్లగాలి తెమ్మెరలు తేలిపోతూ వచ్చి అతని శరీరాన్ని ముద్దాడుతోన్న చిరుచెమటలు పోస్తున్నాయి. బద్రీనారాయణ వేరే గదిలో పడుకున్నాడు. తిరుపతి ఎక్కడ పడుకుంది అతను చూడలేదు. రకరకాల ఆలోచనలు అతని బుర్రని తొలుస్తున్నాయి. కాంపౌండ్ వాల్ గేటు దగ్గరగా వచ్చి మొరుగుతున్నాయి కుక్కలు. కుక్కలకి పిశాచ గణాలు, ప్రేతాత్మలు కనిపిస్తాయని, అలాంటప్పుడు అవి మోరలెత్తి ఏడుస్తాయని అమ్మమ్మ చెప్పేది. పెద్దవాళ్లు ఊరికే చెప్పరు, ఎంతో అనుభవంతో చెప్తారు. నిజమేనేమో. ఆ ప్రేతాత్మ మళ్లీ వస్తుందనే అనుమానం కలుగుతోంది రవిచంద్రకి. కళ్ళు తెరచి చెవులు రిక్కించి పడుకున్నాడు. అసలు ఆమె ఎవరు? తననెందుకు వెంటాడుతోంది? ఆమెకి తనతో పనేమిటి? తనకి అపకారం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ఏమీ అనిపించడం లేదు. పొగమంచులాంటి ఆకారం, మానవ మాతృరాలు మాత్రం కాదు. అయితే దెయ్యమా, లేక ఏదైనా క్షుద్రశక్తా? అడుగుల చిరుసవ్వడి. ఎవరో వస్తున్నారు. మంచంపైన కదలకుండా పడుకున్నాడు రవిచంద్ర. అడుగుల చప్పుడు గుమ్మం దగ్గర ఆగిపోయింది. కళ్ళు పెద్దవి చేసి గుమ్మంకేసి చూశాడు రవిచంద్ర. ఎవరు అన్నాడు గట్టిగా. సమాధానంగా గది తలుపులు కిర్రుమని చప్పుడు చేస్తూ మూసుకున్నాయి. అతనిలో భయానికి బదులు మొండితనం, ఉత్కంఠ పెరిగాయి. ఏం జరుగుతుందో చూడ్డానికే అతను నిశ్చయించుకున్నాడు. గదిలో చిమ్నీని ఎవరో ఉఫ్మని ఊదేసినట్టుగా ఆరిపోయింది. కొన్ని క్షణాల్లో చీకటి. కిటికీలోంచి గదిలోకి వెన్నెల కిరణాలు పడ్డంతో కొంచెం వెలుగొచ్చింది. ఆ కొద్ది వెలుతుర్లో కళ్ళు చిట్లించి చూశాడు.
గదిలో తనొక్కడే. ఇప్పుడు ఆ ప్రేతాత్మ ప్రవేశించింది. తనని భయపెట్టాలనా, చంపాలనా? దానివల్ల కలిగే లాభమేమిటి? అసలు ఆమెకి తనకి సంబంధమేమిటి? తనని ఆ బంగ్లా వరకు తీసుకెళ్లి ఎందుకు వదిలేసింది? అన్నీ ప్రశ్నలే. ఆ ఊళ్ళో అడుగు పెట్టకముందు ఏవో కలలొచ్చేవి తప్ప ఎప్పుడూ ఇలా జరగలేదు. చంద్రిక మొగుడు మరికొందరు అనుకోని తన ప్రవర్తనకి కొట్టి రైల్లోంచి బయటకు తోసేశారు. స్టేషన్ బయట శ్మశాన వాటిక దగ్గర ఆ అర్ధరాత్రి వేళగాని ఈ గాలి తనని ఆవహించిందా? దెయ్యం పట్టిందని చెప్పబడే కొందర్ని అతను చూశాడు. వాళ్లు వెర్రిమొర్రి పనులు చేయడం కూడా చూశాడు. కాని తను అలాంటి పనులేం చేయడం లేదు. అంటే తనని ఏ గాలి ధూళి ఆవహించలేదనేది నిర్వివాదాంశం. కాలి అందెల చప్పుడు. ఆ చప్పుడు మంచానికి చేరువవుతోంది. ఊపిరి బిగబట్టాడు రవిచంద్ర. ఏదో సువాసన అతని ముక్కుపుటాలను చేరుతోంది. మత్తుగా హాయిగా అనిపిస్తోందా వాసన. నాజూకైన హస్తాలతో తన చెక్కిళ్లని స్పృశిస్తున్నట్టుగా అనిపించింది. ఏదో స్పర్శ, చల్లగా హాయిగా. అతని ఊపిరి వెచ్చగా మారుతోంది. ఆ హస్తాల్ని పట్టుకోవాలని చేతుల్ని కదపబోయాడు రవిచంద్ర. ఆశ్చర్యం, అతని చేతులు కదలడం లేదు. చిన్న నవ్వు. నిస్త్రాణగా వెల్లకిల్లా పడుకున్నాడతను. పెదవులపైన ముద్దాడుతోంది. అతనికి తెలియకుండానే ఏదో ఉన్మాదావస్థలోకి జారిపోతున్నాడు. అలాంటి స్థితిలో సైతం తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తున్నాడతను. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఊపిరి వెచ్చగా విడుస్తున్నాడు. ఓ గాలి అలా ఆశ్లేషించినట్టు సన్నని ప్రకంపనలు. రవి. గాలి కెరటాల్లో తేలుస్తున్న ఆ పిలుపు ఎకో సౌండ్లా సన్నగా వినిపిస్తోంది. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. పెదవులు విప్పి ఏదో మాట్లాడాలి అన్న ప్రయత్నం విఫలమైంది. మధురమైన ఈ కానుకని నీకివ్వాలని ఎన్నాళ్ళనుంచో నా నిరీక్షణ. నా మనసులో నువ్వే, నా గుండెల్లో నువ్వే, నాలోని అణువణువు నువ్వే. శరీరంపైన తెలియని బరువు బడబాగిని చుట్టుముట్టినట్టు, సెగలు పొగలు. తను ఏదో అయిపోతున్నాడు. చేతులతో తనపైన పడిన బరువుని తొలగించుకోవడానికి అతను చేస్తున్న ప్రయత్నం విఫలమైపోతుంది. అతని పెదవి చిట్లి రక్తం స్రవిస్తోంది. ఛాతిపైన చేత్తో నిమురుతోన్న ఫీలింగ్. ఆ గదిలో అతని గుండె లబ్డబ్ లబ్డబ్ అని చేస్తున్న చప్పుడు తప్ప ఏమీ వినిపించడం లేదు. తనని తమకంలో ముంచి తన శరీరంతో ప్రేతాత్మ ఆడుకుంటుందని అతనికి తెలుస్తూనే ఉంది. ఆ చర్యని నిరోధించలేకపోతున్నాడు. కనుగుడ్లని పక్కకు కదిపి చూశాడు రవిచంద్ర. ఎవరూ కనిపించడం లేదు. శరీరంలోని ఏ అజ్ఞాత శక్తో తనని స్వాధీనం చేసుకుంటోంది. అతని కళ్ళకి మైకం కమ్ముకొస్తోంది. బరువుగా కనురెప్పలు మూతలు పడుతున్నాయి.